ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట. ఆయనే, నేను కదిలింపబడను. మహోన్నతుడు అయిన తండ్రి, శ్రేష్టమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, ఆశ్రయము, దుర్గము, రక్షణ, కేడెము తండ్రి, మా ఆధారం సమస్తము మీరే కదా తండ్రి. ప్రతి క్షణము ప్రభా ఈ మాటలు మేము తలపోసుకొనుచు మా జీవిత కాలములో మా దేవుని బట్టి ధైర్యాన్ని పొందుకొనుచున్నాము, మా దేవుని బట్టి బలాన్ని పొందుకొనుచున్నాము. ఆయనను బట్టే తండ్రి మేము నిరీక్షణను పొందుకొనుచున్నాము తండ్రి. అందుచేతే ప్రభా మా శ్రమలో, మా కష్టములో, మా దుఃఖములో, మా వేదనలో ఏ మాత్రమును కూడా ప్రభా ధైర్యం విడవకుండా ఆ దేవుని తట్టే తేరి చూచుచు ప్రభా ముందుకు సాగగలిగేటువంటి ఆ శక్తిని ఆ దేవదేవుని యొద్ద నుంచే పొందుకోగలుగుచున్నాం. ఎందుకంటే మా ఆశ్రయము మా దేవుడే తండ్రి. ఆయన యందే ప్రభా మా యొక్క విశ్వాసము, ఆయన యందే మా నిరీక్షణ. అనుదినము ఈ ప్రార్థనలో ఏకీభవించి తండ్రి ఈ గొప్ప మాటలను తలపోసుకొనుచు ఇవే మాటలను ధ్యానము చేయుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు ప్రభా. వారి కష్టాల్లో ఈ మాటలను బట్టే దాటగలిగారు తండ్రి. ఈ యొక్క జీవము కలిగిన దేవుని మాటలే తండ్రి వారి యొక్క శ్రమలో వారికి ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయి తండ్రి. దేవా, అట్టి మాటలను మేము తలపోసుకుంటూ అట్టి వాక్యాన్ని మేము ధ్యానము చేయొచ్చు ప్రభువా. నాయన, మీ ఘనమైన నామాన్ని, మా ఎత్తైన కోటను మేము స్తుతించే కృపనిచ్చినందుకు వందనాలు. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.